తిరుపతి కాదు కదా, పక్కన అప్పని పిల్ల కూడా వినపడటం లేదు.
ఆ ఓహో
ఆడ మగ పిల్లలు అందరూ వెయ్యాలి.
అవునండి.
గోవిందా
గోవింద వెంకటరమణ గోవింద గోవింద అనాథ రక్షక గోవింద గోవింద.
ఏడుకొండలవాడ ఆపద ముక్కులవాడ రామ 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 రామ
అవునే
హరే రామ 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 జయ రామ
రామ రామ రామ రామ రామ అయ్య రామ రామ
అయ్యా రామ జయ రామ సీతారామ రామ
అవునే
పరమ భోజ రామ పట్టాభే రామ
రామ హరే రామ హరే రామ రామ పరమానంద రామ పట్టాభి రామ.
విద్య వేదల గురువు విద్యల కళా గురువు సకల వేదల కల్లా భజే గురువు ఆయన విద్యలకే వెల గురువు.
అవునే
ఈ సకల విద్యలకి కూడా తల్లి సరసాపతిమయందు
అవునండి. సరస్వతీదేవి గురువు అండి. అవునే
దేవి పూజ కట్టుగా చేసి గర్భదేవి పూజ కట్టుగా చేసి గణేశాని పూజ పూజ చేసి దుర్గమ్మని సేవ భక్తితో చేసు దుర్గమ్మని పూజ భక్తితో చేసు గంగమ్మని సేవ ఎత్తుగా చేసు గురువులు తెలిసి కులగురువుడు తెలిసి రాజ తండ్రి భారతుడు గోవిందా.
అవునే
బాబు, ఇప్పుడు దాకా మనం పాడుకున్నాం చెప్పిన ఆయన దైవ ప్రార్థన చేసుకుందాం.
ఒక దైవ ప్రార్థన చేసుకున్నామండి గురువు గారు. అవునండి.
ఇప్పుడు మనకి ఎవరు నేర్పారు, ఈ కథ ఎక్కడ పుట్టింది, అసలు ఆ కథకి ఏమిటి, ఈ కథ చేసుకుంటే ఏమిటి అన్ని వివరంగా చెప్పుకోవాలి.
ఆ అవును. ఆ ఆ అవునండి.
గోవిందా.
అవునే
రామచంద్రపురము తాలూకా
రామచంద్రపురము
భగవంతుడి సేవ ఎక్కడ పుట్టబడింది అంటే మన కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలము ఎల్లనే గ్రామములోని వరనానికి వారి ఇంటి పేరు, వారి తాత గారి పేరు ఆనాడు చిక్కాల కాటయ్య గారు, చిక్కాల కామయ్య గారు ఎన్నోసార్లు తిరుపతి నడిచి వెళ్ళారు, నడిచి వచ్చారు, ఈ కథను కూర్చారు.
ఆ ఆ అవును. ఆ వెలిసి పుట్టారండి కాపులండి సిక్కాల వారు కాటయ్య గారు. ఆ అవును. అవునండి. అవునండి. అవును.
ఈ కథకు నాయన కలమ రాత లేదండి, ఓ గ్రంథము లేదు, ఏ ఆధారము లేదు.
ఆ అవునండి. అవును. అవును.
గురువు దగ్గర నేర్చుకోవాలి.
గుర్తుగా పాడుకుంటా వెళ్ళాలి.
కాటయ్య గారన్నా కామయ్య గారన్నా ఇప్పుడు అన్నమయ్య ఎంతో గొప్ప.
ఆ ఆ ఆ అవునండి.
ఆనాడు అలాంటి వారు అన్నమాట అండి వాళ్ళు. ఈ మధ్య కాలంలో మొన్న ఆయన మన మనం విగ్రహం కూడా పెట్టించాం.
ఆ ఆ అవునండి.
మరి ఈ జిల్లాలో ఉన్న గురువులందరూ వచ్చారు అక్కడికి.
అవును.
వచ్చారండి. ప్రతి ఒక్కరు కూడా విరాళాలు ఇచ్చారు. ప్రతి ఒక్క గురువు ఐదు ఐదు వేల రూపాయలు విరాళాలు ఇచ్చి ఆయన విగ్రహం పెట్టించామండి అల్ల గ్రామంలో.
ఎల్ల గ్రామంలో అదే చిక్కాల కాటయ్య గారు,
అవునండి.
రామయ్య గారు.
అవును.
కామయ్య గారు ఇద్దరు కొడుకు తండ్రి అని
అవునండి.
అవునండి.
వారు కూర్చిన కథ అండి కథ.
అవును.
చూడండి, ఈ కథ అంటే ఇప్పుడు మనం చెప్పే కథ దుర్గమ్మ దేవి కథ.
అవును.
అవునండి.
అంటే దుర్గమ్మ దేవి కథ ఏరేమీ లేదండి, శక్తి కథ.
అవును.
ఆది చెట్టు పుట్టుదాలండి.
ఆది శక్తి పుడతాలు ఉంటుంది.
అవును.
మన వాళ్ళు తెలియక దుర్గమ్మ కథ దుర్గమ్మ కథ అనుకుంటున్నారు.
అవును.
అవును.
దుర్గమ్మ కథ కాదు, ఈ శక్తి పుడతాలు ఉంటుంది.
అవును. అవును.
శక్తి పుడతాలు అయిన తర్వాత శ్రీనివాసుడి కళ్యాణం వస్తుంది. ఆ కళ్యాణం చేసిన తర్వాత
అవును.
ఆ ఆ
అప్పుడు ఎల్లవారు కథ, ఎల్లవారు కోల సంబరం,
అవును.
వెంకన్న బాబు జీవిత చరిత్ర వస్తుందండి అప్పుడు.
వెంకన్న బాబు జీవిత చరిత్ర చెప్పాలి.
అవును.
అప్పుడు వస్తుంది దుర్గమ్మ.
అప్పుడు అవునండి అంటున్నారంటే
అంతేకాని దుర్గమ్మ ముందు రాదండి. మన వాళ్ళు దుర్గమ్మ కథ దుర్గమ్మ కథ అంటున్నారు. ఏ కథ చెప్పినా దుర్గమ్మ కథలో వెంకన్న బాబు కథలో కలవలసిందే.
అవునండి.
గోవిందా.
గోవిందా.
ఎల్ల గ్రామంలో పుట్టిన మన పెద్ద గురువు గారు ప్రార్థన
గుర్తుగా చేసుకున్నామండి.
అవును.
గుర్తుగా చేసుకున్నాం.
అవును.
మరి మనకు నేర్పిన గురువు గారు అమ్మ
వారెవరండి?
చెప్పండి.
కాకినాడ తాలూకా కాజులూరు గ్రామం,
అవునే.
కాజులూరు గ్రామంలో
కాకినాడ
కాబోలు వైకుంఠ
అవునే.
వారింటి పేరులాడే రేపు చెందిన వారు. మనకు నేర్పిన మహానుభావుడండి ఈ కోనసీమ జిల్లాలోని మన మరి
ఎంతో పేరు పొందిన మహాకళాకారులండి.
కాజులూరు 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 అనే గ్రామంలో వెలిసి పుట్టారు.
అవునండి. అవును.
వరణానికి వారింటి పేరు అల్లాడి వెంకటేశ్వరరావు గారంటే మహానుభావుడు.
కాపులండి. అల్లాడివారు. మనకు విద్య చెప్పిన గురువు గారు.
ఆ రోజుల్లో ఓల్డ్ బిఏ చదువుకుని ఉద్యోగం వచ్చినా వదిలేసుకుని ఈ స్వామి కథలో ఉండిపోయాడు.
అవును. ఆ అవును. మన గురువు గారు.
ఆయన దగ్గర వచ్చిందో రాందో నాలుగు ముక్కలు నేర్చుకుని ప్రతి గ్రామం వెళ్ళి ఈ స్వామి సేవ దుర్గమ్మ సేవ చేసుకుంటూ వెళ్తున్నాం.
ఆ ఆ ఆ చేస్తా ఉన్నామండి. అవును. అవునండి.
పది బాబు పక్క రాష్ట్రాలు కర్ణాటక, ఒరిస్సా, తెలంగాణ తెలుగువారు ఎంత దూరంలో ఉన్నారో
ప్రతి ఊరే కాదండి. అవునండి. అవును. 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 అంత దూరం కూడా వెళ్ళి స్వామి సేవ చేస్తా ఉన్నామండి.
చేస్తున్నాం.
అవును.
మన గొప్ప వాళ్ళమేమీ కాదు, మానవ మాత్రం ఆయన చేయించుకుంటున్నారు.
అవునండి. అవునండి. మనం చేస్తా వెళ్తున్నామండి.
ఇక్కడ సేవ ఎప్పుడు జరగాలన్నా ఆయన ఒకటో తారీఖున జరగాలి, తర్వాత రెండో తారీఖున జరగాలి, తర్వాత మూడో తారీఖున జరగాలి.
ఆ అవునండి. అవునండి. ఆ అవునండి.
ఎలా చేయించుకున్నాడు స్వామి ఆయనకి తెలిసి ఎప్పుడు చేయించుకోవాలో ఎలా చేయించుకోవాలో.
అవునండి భగవంతుడు. అవునండి. ఆ ఆ
మనం వచ్చే మనం ఆయన అన్నట్టుగా సేవ చేసి వెళ్ళిపోయాం అనుకో, ఎవరికి కనపడకుండా వెళ్ళిపోతాం.
ఆ అవునండి.
ఇవాళ చెప్పబట్టే జనం ఉన్నారు ఇక్కడ.
అవునండి.
గోవిందా.
గోవిందా.
గోవిందా. ఆ ఆ
ఆయన మనకు నేర్పిన మహానుభావుడు ఆయన కథ కూడా గుర్తుగా చేసుకున్నాం.
అవునండి.
గురువు గురువును తెలిసే గురు గురువును తెలిసే
ఓ గురు గురు తెలిసి గురుపాదం తెలుసు,
కలిసి పాడితము,
ఓ తల్లిదండ్రి రాజాల కలిసి పాడుదము,
తల్లిదండ్రి రాజులని తెలిసి పాడితము,
ఓ తల్లిదండ్రి రాజులను కలిసి పాడుదము,
ఎనగ చెప్పిన గురువు మీకు వందనమా.
మాకు చెప్పిన గురువు మీకు వందనాలు.
గోవిందా.
గోవిందా.
ఇప్పుడు మన గురువు గారి ప్రార్థన ఇప్పుడు ఏమి చెప్పాలి ఆయన ఇక్కడ?
గుర్తుగా చేసుకున్నామండి. మన ఆదిశక్తి పుట్టుదల చెప్పాలండి.
ఆదిశక్తి పురుషాలు చెప్పాలి.
అవునండి, అవునండి, అంత శ్రద్ధగా మేము చెప్తామండి.
ఇప్పుడే మొదలవుతుంది. మీరు ఎంత శ్రద్ధగా ఇంటే అంతే కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా గోవిందామని గోవిందా.
ఆ అవునండి. గోవిందా.
చూడండి ఆయన మన ఈ భూమి భూమి పుట్టక ముందటండి, అమ్మ భూమి భూలోకాల పుట్టక ముందు
ఆ ఆ ఓ భూమి భూలోకాలు పుట్టక ముందు
ఎవరు పుట్టేరమ్మా, ఎవరు పెరిగే
ఆ ఎవరు పుట్టారమ్మ ఎవరు పెరిగారు,
ఓంకారం అనేది గంగ పుట్టింది.
ఓ ఓంకారమయ్యేటి గంగ పుట్టింది,
గంగలో పుట్టాయే తామరాకోలు,
ఓ గంగలో పుట్టాయి తామర పూలు,
గంగలో పుట్టాయే తామరాకోలు,
ఓ గంగలో పుట్టాయి తామర పూలు,
ఆకుల్లో పుట్టింది తామరా పువ్వు,
ఆగలో పుట్టింది తామర పువ్వు,
ఆకుల్లో పుట్టింది తామరా పువ్వు,
ఆకులో పుట్టింది తామర పువ్వు,
పువ్వులో మరి ఎవరు పుట్టుతున్నారు?
ఆ పువ్వులో మరి ఎవరు పుట్టుతున్నారా? ఆ
నాయన మన భూమి భూలోకాలు పుట్టక ముందటండి ఓంకారం అనేది ఆ గంగలో నాయన ఆకుల్లో బాబు తామర పువ్వు పుడుతుంది.
ఆ గంగాదేవి పుట్టుకొచ్చిందండి. తామరాకులు పుట్టాయండి. తామర పువ్వు జన్మించిందండి.
ఆ పువ్వులో ఎవరు పుట్టారు నాయన?
అవునండి. ఎవరండి?
చూడండి తల్లుల తండ్రులారా, ఇప్పుడు మేము చెప్పబోయేది ఏమిటంటే ఇక్కడికి శక్తి వస్తుంది, ఆది శక్తి.
ఆ ఆ అవునండి.
ఆది శక్తి వచ్చినప్పుడు పిల్లలు జడుచుకుంటారు.
ఆ అవును, అవును.
దగ్గరికి తీసుకోండి. గోవిందా.
గోవిందా.
పువ్వులో పుట్టారు, ఎవరు పుట్టారు?
పువ్వులో మరి ఎవరు మరి ఎవరు పుట్టు,
పువ్వులో పుట్టారు, మరి ఎవరో తల్లి
ఆ పువ్వులో పుట్టారు మరి ఎవరు తల్లు,
పుట్టుతున్నది.
ఆ ఆది శక్తమ్మ పుట్టుతున్నదా,
ఎలాగా ఉన్నది ఆయాది శక్తి,
ఎలాగ ఉన్నది ఆయాది చెట్టు,
ఎలాగా ఉన్నది ఆయాది శక్తి,
ఎలాగ ఉన్నది ఆయాది చెట్టు,
ఎలాగా ఉన్నది ఆయాది శక్తి.
ఆ రమ్మగా ఉన్నది ఆయాది చెట్టు.
శాంతి పిల్లలు శాంతించు, నువ్వు శాంతి చాలా పిల్లలు వెళ్ళిపోతే అల్లిపోతారు మళ్ళీ.
శాంతించాలమ్మా, శాంతించాలి తల్లి, మహాతల్లి.
గోవిందా.
గోవిందా.